ఉద్యోగులకు pensionersకి స్వాగతం, సుస్వాగతం. సెప్టెంబర్ 5 నాటికి కొత్త టీచర్ల నియామకం, రుణమాఫీ తర్వాత పెండింగ్ డిఏల విడుదలకు ప్రణాళిక, బడులకు ఉచిత విద్యుత్పై త్వరలో ఉత్తర్వులు ఇస్తాం. ఉపాధ్యాయ సంఘాల నేతల సమావేశంలో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. ఈ వార్త గురించి తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న డిఎస్సి పరీక్షల ఫలితాలు త్వరగా విడుదల చేసి ఉపాధ్యాయ దినోత్సవమైనటువంటి సెప్టెంబర్ 5 నాటికి నియామకాలు పూర్తి చేస్తామని సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి హామీ ఇచ్చారు. మూడు ఉపాధ్యాయ సంఘాల ఐకాస నేతలు శుక్రవారం సచివాలయంలో ఆయనతో సమావేశమయ్యారు. ప్రొఫెసర్ కోదండరాం, ఎమ్మెల్సీ కూర రఘోత్తమ్ రెడ్డి దానిలో పాల్గొన్నారు. సంఘాల నేతలు పలు సమస్యలను వారి దృష్టికి తీసుకొచ్చారు. వాటిపై స్పందించిన నరేందర్ రెడ్డి మాట్లాడుతూ బదిలీలు, పదోన్నతుల్లో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లను సవరించేందుకు జిల్లా స్థాయి అధికారులకు ఆదేశాలు ఇస్తాం. సీఎంతో చర్చించి రుణమాఫీ అయిపోగానే డిఏలు విడుదల చేయాలని ఆలోచన ఉంది. పాఠశాలలో స్వచ్ఛ కార్మికుల నియామకం, ఉచిత విద్యుత్పై త్వరలోనే ఉత్తర్వులు ఇస్తాం. మోడల్ స్కూల్ టీచర్ల బదిలీల పూర్తికి న్యాయపరమైనటువంటి సమస్యలను తొలగించడానికి చొరవ తీసుకుంటాం. కేజీబీవీ ఉపాధ్యాయుల సమస్యలు ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి అని తెలిపారు. కాగా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న బదిలీలు, పదోన్నతులను కల్పించినందున కృతజ్ఞతగా ఎల్బీ స్టేడియంలో సభ నిర్వహిస్తామని, అందుకు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఆహ్వానిస్తామని కోరగా త్వరలోనే 15 మంది నేతలతో సీఎంతో సమావేశం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని ఉపాధ్యాయ సంఘాల నేతలు తెలిపారు.